అట్లా కరెక్ట్ బేస్ ఉండాలి.
కొద్దిగా మీద స్వామి, కొద్దిగా ఆడ పెట్టుకో.
ఆడ ఇగో ఇది ఇది ఇంకోటి
నీ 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 వజన్ ఎంత?
పెట్టు, లేపెట్టు. నువ్వు లేపు, నువ్వు లేపు.
ఇగో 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 దాని కింద కట్టండి.
ఈడబెట్టు.
ఇది వేస్తే దాని కింద ఇంకోటి పెట్టు.
ఇంకోటి రావా.
అది కట్టడానికి ఆస్కారం ఉండాలి.
కట్టడానికి కట్టిన తర్వాత ఇటుక వేలు తీస్తాం అట్లా.
గుజుకు, ఇది గుజుకు.
బరువు బాగానే ఉంది. అవును, అదేది మూడు ఇదేనా?
ఇట్లా నా గణపతి.
ఘంటానాదం.
గంట గంట కొట్టు ఒకసారి గంట.
ఓం ధ్రువంతే రాజా వరుణో శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మద్బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక కుటుంబినం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ జయలక్ష్మీ వరలక్ష్మీ నమో నమః.
ఓం లక్ష్మీం క్షీర లక్ష్మీం క్షీర సముద్ర రాజ శ్రీరంగదాక్షి భూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం తైలకొండ విసర్జామందే ముంద ప్రియం శుద్ధ లక్ష్మీ మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ లక్ష్మీ చ వసుంధ పాస్మావతి సుధాం కరయంతి కమలాసన అక్షదేవి.
అక్షంతర
ఇగో
మీరు అందరూ అక్షరం పోస్తారు మెల్ల
ఓం సర్వమంగళమాంగళ్య శివే సర్వార్థ సాధక శరణ్యత్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
అక్షరం
అయం ముహూర్త సుముహూర్తోస్తు నూతన ద్వారబంధనా సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల ఫల ప్రాప్తి సిద్ధిరస్తు.
పుత్తవసు సుముహూర్తకాల సూర్య అన్నదాన గ్రహణ అనుకూల్య సిద్ధిరస్తు. అయిందా? ఇది తీయాలి ఇక బాబు,
ఇది ఇటుకలు తీయాలట.
గడపర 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 అయితే సెట్ అవుతుంది.
ఇది తీసి దీని కింద లోపాలు పోవాలి మరి.
అది
ఆగా చెప్తాను.
ఎందుకు దాని కింద ఎందుకు సెట్ కావు? గడపార పడితే ఇటు అటు పడుతుంది.
ఆగా, అది మూట కట్టిందంటే ముహూర్తం అయిపోయింది. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ కళ ఇది పెట్టాలి.
మూడు కూర్చోవద్దా?
జాగ్రత్త.
సేమ్ ఈ ఈ టైటిల్ ఉంటుందా?
అదే టైట్ ఉంటుంది.
ఇటుక ఎట్లా ఉంటుందా?
ఇటుక తీస్తారు.
తీస్తా ఇప్పుడు తీస్తలేమా?
నేను నేను లేపితే ఒకటి ఇటుక
లేపట్టు తీ చేతులు ఏళ్ళు కా జాగ్రత్త.
గడప మరి అవసరం తీయాలి.
గడ్డపరక
దీన్ని తీస్తా, నువ్వు తీ, నువ్వు
వదులుతారు కానీ ఆ స్వామి.
నేను కాలాడు పెట్టుకోవాలి. కాలేదు.
పెట్టుకో ఇది.
జై బలో బంగారు మైసమ్మ తల్లికి, ఆదిపరా శక్తికి, మహాదేవికి.
దేవికి మూట చూడాలి చూడు.
మూడు ఓకే కరెక్ట్ పెట్టు.
మంచిగా ఓకే. కొద్దిగా చూసుకొని దర్వాజా లెవెల్ చూడు.
మెట్ల పెట్టుకో.
ఇటు దిక్కు నా దగ్గర గిరి చూస్తుంది, ఈ ఆజ్ఞ చూస్తుంది. ఈశాన్యం చూడాలి. ఇక్కడి నుంచి లెవెల్ వస్తుంది. ఇది తక్కువ ఉన్నది, ఇది ఎక్కువ ఉన్నది.
అదే లెవెల్ వేస్తున్నాను.
హలో హలో అమ్మా, thank you
మీరు ఇది కూడా పెట్టుకోండి, నేను చెప్తాను.
ఇప్పుడు ఈ సాలు మేము తర్వాత పూజ నువ్వు సెట్ చేసుకుంటావు, ఓకేనా?
thank you.
ఆ బాబు నువ్వు తర్వాత పూలే పూలు అంటే ఏంటి?
పూలదండ ఇక్కడ ఇక్కడనే సార్.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి
తువాలేది
తువాలా
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవన్ భవతి.
ఇది ఇస్తే పట్టుకుని దేవుని పట్టుకుంటుంది దాంట్లో. తువాల నువ్వే తీసుకోవాలి, మేము తీసుకోవద్దు. ఇద్దరు వేస్తే వచ్చింది మరి.
దాన్ని ఎట్లయినా తీసుకో, ఆ కొబ్బరికాయ కొట్టవలసింది.
తర్వాత ఇంకా ఇంకోటి ఏమున్నది? పండ్లు. పండ్లు ఎవరి దగ్గరనే అమ్మా? పువ్వులు, పువ్వులు పండ్లు. ఒక పండు పెట్టు. పండ్లు. తర్వాత పసుపు కుంకుమ ఎవరి దగ్గర అది?
మళ్ళీ అవసరం తర్వాత పెడతారు.
ఏంటిది?
అందులో పెట్టాలా?
అలా మేస్త్రి ఇటుక ఇటుక పెట్టే సేమ్ పెట్టి ఇక్కడ పెట్టాడు పెట్టి సేమ్ అక్కడ ఇటుక పెట్టాడు
అటు దిక్కు వాళ్ళు పెడతారు, ఇటు దిక్కు వాళ్ళు పెడతారు.
అదే
పసుపు వేసిన ఇంకా
పెడితే మనకు త్వరగా.
ఈ పసుపు నవధాన్యాలు వాళ్ళ దగ్గరనే
అక్కడ గదే కాడ
నిమ్మకాయ కొట్టు, గుమ్మడికాయ, నిమ్మకాయ,
ఇట్లా అడ్డం పోయి నవధాన్యం అడ్డం పోయి తర్వాత
కర్పూరం.
ఓం సహస్ర సహస్రాక్ష సహస్రవాన్ స భూమి దశ దశాంగులం పురుషే వేదకం సర్వం యద్భూతం యచ్చవ్యం తాం తత్వ శేషానః యదన్నే నాతిరోహతి ఏతా వారస.
స భూమి విశ్వతో ఉత్సప్తాంగలం సుతాం తత్వనే నాతిరోతిః ఏతావానస్య మహిమ అతో ధ్యాయాంగస్య పురుషః పాదోస్య విశ్వాభూతాం
ఉద్బస్సులు ముట్టించిల్లా? ఈ
వివాదస్య మృతం దివే. ఓం జాతవేదశేషునవామ సోమరాతియాతుర్భ్యాతి వేదనాసనా పారిషాది దుర్గాని నామ్నే.
ఇక అటు చెప్తావా? కాదురా మరి ఎట్లంటే ఒక పండు అరటి పండు లాంటివి ఉన్నాయా చెప్పు.
పండ్లు ఏ కన్నా సార్ దీన్ని
అది దేవునికి పెట్టినా
వీళ్ళ ఇప్పుడు మనం అగరబత్తులు పెట్టింది ఉంటుంది, అగరబత్తులు పెట్టింది ఇచ్చే అదే ఇచ్చేది.
ఓకేనా? ఇది అటు పెడదాం. అందాక ఇది ఉన్నది. ఇదిగో ఇది పట్టుకోమ్మ. ఇది
జరుగు జరుగు
కొబ్బరికాయలు ఎవరెవరు కొడతారు? తూర్పు దర్వాజకు తెచ్చుకున్న వాళ్ళు కొట్టండి. ఓం స శ్రీశాబ్జ సహస్రాక్ష సహస్రపాల్ స భూమి సత్త త్రిశదాంగులం పురుషే వేదకం సర్వం యద్భూతం యచ్చ తాం తత్వ శేషానః మహాదేవి శుద్ధ్యే
భూతాపురి యద్భూతం యచ్చ భవ్యం సుతాం తస్య యదన్నే దశభుజ రూపిణీ చ ధీమహి తన్నో బంగారు మైసమ్మ ప్రచోదయాత్.
తన్నో బంగారం అపచోద్ బంగారు మైసమ్మ దేవతాభ్యో నమః. కొట్టు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి బంగారి మైసమ్మ దేవతాభ్యో పసుపు కుంకుమ బంగారి మైసమ్మ దేవతాభ్యోం నమః.
మాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే దేవీ నారాయణ నమోస్తే. బంగారు మైసమ్మ దేవతాభ్యో పసుపు కలిగేయండి. ద్వాలక్ష్మి దేవతాభ్యో నమః. లక్ష్మీం
కూష్మాండ బలి నైవేద్యం నివేదయామి.
కొబ్బరికాయలు ఎవరెవరు కొడతారు? అన్నకి అది దేవుని ఇయ్యి. ఎన్ని తెచ్చినావు కొబ్బరికాయలు?
పదకొండు తెచ్చి.
పదకొండు అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడు. కొబ్బరికాయలు ఎంతమంది ఉన్నారు చెప్పు.
ఇప్పుడు మనం ముగ్గురం, అక్కడ ఒకటి కొట్టినాం మనం.
ఏడా?